Hello YouTube family, welcome back to our channel Sisters Vibe.
Hello YouTube family, sisters vibe.
మేము మీతో ఈరోజు మేము డిజైన్ చేసిన కొన్ని డ్రెస్సెస్ మీతో షేర్ చేసుకోబోతున్నాము. ఈ వీడియోలో చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తామన్నమాట, ఏ మోడల్ ఎలా డిజైన్ చేసాం, ఎలా స్టిచ్ చేసాం అనేది. Let's get into our video. ఈరోజు మనం చూపించబోయే ఫస్ట్ డ్రెస్ వచ్చేసి ఈ ఫ్రాక్ అన్నమాట. ఇది ఒక అంబ్రిల్లా ఫ్రాక్. ఇది దీని డీటెయిల్స్ అన్నీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇప్పుడు మీకు. యా, తిను చూపిస్తుంది, then మీకు మంచిగా అర్థమవుతుంది కదా, అందుకని. యాక్చువల్గా ఇది టై మోడల్ అనమాట. ఇక్కడ థ్రెడ్ టై చేసుకోవచ్చు, కరెక్ట్గా ఫిట్టింగ్ ఉండడానికి అనమాట. ఇది ఒక రౌండ్ నెక్ అనమాట. రౌండ్ నెక్ ఫ్రాక్, కొంచెం డీప్ ఉంటుంది రౌండ్ నెక్. అండ్ ఇక్కడేమో ఇక్కడ కట్ వస్తుంది కింద. నేను ఇది ఇలా డిజైన్ చేశాను అనమాట. ఇలా స్ట్రిప్ వచ్చేసి మధ్యలో ఇలా స్లిట్ వస్తుంది అనమాట. దానికి బటన్స్, నేను బటన్స్ అనేవి ఈ బటన్స్ బయట తీసుకొచ్చి యాడ్ చేశాను అనమాట దీనికి బటన్స్. అండ్ ఇది త్రీ లేయర్ ఫ్రాక్ అనమాట, త్రీ లేయర్స్గా ఉంటుంది. నేను మీకు ఇది వేసుకున్న పిక్స్ కూడా యాడ్ చేస్తాను, then మీకు ఇది వేసుకున్నప్పుడు ఎలా ఉంటుంది లుక్ అర్థమవుతుంది అనమాట.
సో హ్యాండ్స్ అయితే ఎల్బో హ్యాండ్స్ వస్తున్నాయి.
Yeah, elbow hands, back side కూడా డీప్ రౌండ్ నెక్ అనమాట.
so back side కూడా రౌండే.
ఈ థ్రెడ్ అనేది మనకి ఫిట్టింగ్ సరిగా రావడానికి థ్రెడ్ డిజైన్ చేశాను అనమాట ఈ మోడల్కి. మనం ఆఫ్టర్ వేసుకున్నాక డ్రెస్ ఈ డ్రె ఈ థ్రెడ్ అనేది టై చేసుకోవచ్చు. ఈ ఈ హ్యాంగింగ్స్ కూడా నేనే డిజైన్ చేశాను అనమాట. ఇది థ్రెడ్తో డిజైన్ చేశాను. మీకు ఎప్పుడైనా ఇలాంటివి ఏమైనా నెక్స్ట్ ఫర్దర్గా నేను ఇలాంటివి మేక్ చేసినప్పుడు మీకు షేర్ చేస్తాను. యా,
అక్క, ఈ క్లాత్ ఏమైనా ఐడియా ఉందా నీకు?
ఈ క్లాత్ వచ్చేసి జార్జెట్ క్లాత్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి జార్జెట్ ఫ్యాబ్రిక్.
ఇక్కడ ప్రింట్ కూడా ఉంది.
నేను యా ఫాయిల్ ప్రింట్ ఉంది దీని మీద, మొత్తం ఆల్ ఓవర్ ఫాయిల్ ప్రింట్ వచ్చేసింది. ఇది త్రీ మీటర్స్ తీసుకున్నాను, త్రీ అండ్ హాఫ్ మీటర్స్ తీసుకున్నాను అనమాట ఈ ఫ్రాక్ డిజైన్ చేయడానికి. అంటే కొంచెం సైజుని బట్టి ఉంటుందండి, కొంచెం హైట్ ఎక్కువ, కొంచెం సైజ్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఫోర్ మీటర్స్ అలా పడుతుంది అనమాట ఫ్యాబ్రిక్.
అండ్ కింద జిగ్జాగ్ ఏం కాదా,
కింద జిగ్జాగ్ ఏం కాదు, జస్ట్ ఫోల్డ్ చేసి స్టిచ్ చేశాను.
జస్ట్ ఫోల్డ్ చేసి స్టిచ్ చేసాను.
అండ్ ఇప్పుడు ఈ డ్రెస్ వేసుకుంటే ఎలా ఉంటుందో వీడియో క్లిప్ యాడ్ చేస్తాను, చూసేయండి. యా, ఆ డ్రెస్ చూసారు కదా, ఇప్పుడు నేను నెక్స్ట్ డ్రెస్ చూపించబోతున్నాను.
Grey colour dress.
Grey colour one.
ఇది యా ఇది ఇది వచ్చేసి నైరా కట్ డ్రెస్ అనమాట. నైరా కట్ అంటే మీకు ఐడియా ఉండే ఉంటుంది మేబీ. యా ఇలా అంబ్రిల్లా ఫ్రాక్లా వస్తుంది చూడ్డానికి, బట్ దీనికి కట్స్ వస్తాయి అన్నమాట, సైడ్స్ కట్స్ ఉంటాయి ఇలా. యా ఇది కూడా నేను డిజైన్ చేసిన డ్రెస్సే అనమాట. ఇది వచ్చేసి గ్రే కలర్ క్రేప్ మెటీరియల్ అండి. ఇది మెటీరియల్ వచ్చేసి క్రేప్ మెటీరియల్. ఇలా ఇక్కడ వచ్చేసి ఫ్రిల్స్ అటాచ్ చేశాను. ఇలా ఫ్రిల్స్ చేసి నెక్స్ట్ కింద వచ్చేసి ఇది పింక్ కలర్ ఫ్లవర్స్ వచ్చాయి కదా, కింద మనకి ఇది హైలైట్ చేయడానికి పింక్ కలర్ ఫ్యాబ్రిక్ యాడ్ చేశాను అనమాట, ఒక స్ట్రిప్ లాగా కింద. Then దీనికి మంచి లుక్ వచ్చేసింది అనమాట ఈ పింక్ కలర్ యాడ్ చేయడం వల్ల. అండ్ ఇక్కడ ఇక్కడ థ్రెడ్స్ యాడ్ చేశాను, ఎందుకంటే ఫిట్టింగ్ ఉంటుంది, ఇది ఒక మోడల్లా ఉంటుందని చెప్పి ఇలా థ్రెడ్స్ యాడ్ చేశాను అనమాట. Then ఇది ఒక boat neck dress and hands వచ్చేసి ఎల్బో హ్యాండ్స్ అనమాట.
ఎల్బో హ్యాండ్స్.
Yeah back side also it ఇది బోట్ నెక్కే అనమాట. బ్యాక్ సైడ్ కూడా బోట్ నెక్కే అండ్ బ్యాక్ సైడ్ కూడా సేమ్ వస్తుంది, ఫ్రిల్స్ వస్తాయి, సేమ్ నైరా కట్ అండ్ ఇక్కడ స్ట్రిప్ వస్తుంది అనమాట కింద.
ఇది వేసుకుంటే చాలా బాగుంటుంది, నాకు చాలా ఇష్టం మా అక్క వేసుకుంటే ఇది.
యా వేస్ యా ఇది చాలా లుక్ వచ్చిందనమాట, చాలా డీసెంట్గా ఉంది. కలర్ కూడా చాలా సేమ్ ఇంకా రెడీమేడ్ డ్రెస్లా ఉంటుందన్నమాట వేసుకుంటే. అండ్ ఇది వేసుకుంటే ఎలా ఉంటుందో నేను వీడియో క్లిప్ కానీ ఫొటోస్ కానీ యాడ్ చేస్తాను, చూసేయండి.
చూసేయండి.
మన థర్డ్ డ్రెస్ వచ్చేసి pink and baby pink and white colour. Yeah ఇది ఈ ఫ్రాక్ కూడా చాలా క్యూట్గా ఉంటుందన్నమాట చూడ్డానికి. ఇది నాకు కూడా చాలా ఇష్టం, ఇది వేసుకుంటే చాలా బాగుంటుంది. మా ఫ్రెండ్స్ కూడా చాలామంది అడిగారు దీని గురించి. యా ఇది
యాక్చువల్లీ నైట్ టైం వేసుకోవడానికి ఇది చాలా బాగుంటుంది, పార్టీస్కి అలా.
చాలా బాగుంటుంది. యా పార్టీ వేర్ డ్రెస్ అనమాట. లైట్గా ఇవన్నీ చిప్స్ వచ్చాయన్నమాట.
లైక్ సీక్వెన్స్ వర్క్ అలా వస్తుంది.
యా సీక్వెన్స్ వర్క్ వచ్చింది. యా అంతా షైన్ అవుతుంది అనమాట. యా ఇది నెక్ వచ్చేసి స్క్వేర్ షేప్ అనమాట. స్క్వేర్ షేప్ ఇచ్చాను, బాగా బ్రాడ్గా స్క్వేర్ షేప్ వస్తుంది. అండ్ then ఈ బాడీ పార్ట్ అంతా white colour and three steps వస్తుంది ఈ frock. Three stop three steps కూడా పింక్ కలర్, పింక్ కలర్లో త్రీ స్టెప్స్ వస్తాయి. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి ఫన్ ఫ్యాబ్రిక్ అంటారు.
అండ్ ఇక్కడ సేమ్ ప్రిల్స్ వస్తాయి.
యా ఇక్కడ కూడా ఫ్రిల్స్ వస్తాయి. త్రీ స్టెప్స్ కూడా ఇలానే ఫ్రిల్స్ వస్తాయి అన్నమాట. అండ్ నేను కింద జిగ్జాగ్ కాకుండా ఇలా ఫోల్డ్ చేసి ఇలా నెక్స్ట్ ఒక ఫ్యాబ్రిక్ అటాచ్ చేసి ఫోల్డ్ చేసి కుట్టాను అనమాట. సో that ఇది బరువుగా ఉంటుంది. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా లైట్ వెయిట్ అనమాట. సో ఇది మంచిగా నిలబడడానికి ఇలా వేసాను అనమాట. అండ్ దీనికి లైనింగ్ ఉంటుంది, లోపల ఫుల్గా లైనింగ్ ఉంటుంది. మనం రెడీమేడ్ డ్రెస్సెస్ తీసుకున్నప్పుడు దానికి లైనింగ్ వచ్చేసి ఇక్కడ వరకే ఉంటుంది కదా, then మనకి ఇదంతా ఆక్వర్డ్గా కనిపిస్తూ ఉంటుంది. అలా ఉండకుండా మనం ఏదైనా పర్సనల్గా డిజైన్ చేయించుకున్నప్పుడు మనకి ఇలాంటి అడ్వాంటేజెస్ ఉంటాయన్నమాట బేసికలీ. యా, అండ్ ఇది హ్యాండ్స్ వచ్చేసి రాశి బుట్ట హ్యాండ్స్ అంటున్నారు కదా ఇప్పుడు, అవన్నమాట.
హ్యాండ్స్.
అండ్ ఎల్బో వరకు వస్తాయి ఇవి. ఇక్కడ ఒక్కటి జస్ట్ చిన్న పఫ్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి ఎల్బో వరకు ఉంటాయి అన్నమాట. చాలా క్యూట్గా ఉంటుంది వేసుకున్నప్పుడు.
బ్యాక్ సైడ్ ఇది.
యా, ఇది back side, back side round neck and same three steps అనమాట. యా
ఈ ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది, లైట్ వెయిట్గా ఉంటుంది అండ్ వేసుకోవడానికి కూడా బాగుంటుంది.
యా చాలా కంఫర్ట్గా ఉంటుంది. మనం సమ్మర్లో కూడా వేర్ చేయొచ్చు ఇలాంటి frocks అనేవి. యా, అండ్ ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి సంథింగ్ ఇలా బుటీస్ వస్తాయి మొత్తం ఫ్యాబ్రిక్కి. లక్ష బుట్టి శారీస్ సంథింగ్ ఏదో అంటారనమాట దీని పేరు, నాకు అంత ఐడియా లేదు. యా, మొత్తం ఆల్ ఓవర్ బుటీస్ వస్తాయి అన్నమాట. అండ్ దీని కాంబినేషన్ వల్ల ఇది చాలా హైలైట్ అయిందనమాట. పింక్ అండ్ వైట్ కదా, చాలా మంచి కాంబినేషన్ అనమాట. అందుకని చాలా బాగా లుక్ వచ్చేసింది ఈ ఫ్రాక్ అనేది. Yeah
మనం జనరల్గా స్టిచ్ చేస్తూ ఉంటే ఐడియాస్ వస్తూ ఉంటాయి, ఇంకా అదే కంటిన్యూ అయిపోతూ ఉంటుంది ఐడియాస్.
yeah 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 మనం స్టిచ్ చేస్తూ ఉంటే మనకు కాంబినేషన్స్ కానీ, ఏ ఫ్యాబ్రిక్ ఏ డిజైన్, ఏ ఫ్యాబ్రిక్కి ఏ డిజైన్కి ఏ ఫ్యా ఏ ఫ్యాబ్రిక్ బాగుంటుంది, అంత ఏ కలర్ కాంబినేషన్ అన్నీ మనకి ఐడియా వచ్చేస్తుంటాయి.
ఏ కలర్ కాంబినేషన్,
ఏదైనా ఫ్యాబ్రిక్ డిజైన్ చేసే ముందు మేమిద్దరం ఫ్యాబ్రిక్ అయితే తెచ్చేసుకుంటాము. బట్ ఏదైనా కట్ చేసే ముందు, డిజైన్ చేసే ముందు మా చెల్లి నేను డిస్ట డిస్కస్ చేసుకొని ఇలా కట్ చేయడం కానీ ఏదైనా జరుగుతుందన్నమాట. Yeah
అంటే స్టిచ్ చేసే ముందు కొంచెం థింక్ చేస్తూ ఉంటాము ఎక్కువ, సో ఏ కలర్ కాంబినేషన్ సెట్ అవుతుంది అని.
yeah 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 ఇది వచ్చేసి మన థర్డ్ ఫ్రాక్ అనమాట. ఇది వేసుకుంటే, ఈ ఫ్రాక్ వేసుకుంటే ఎలా ఉంటుంది అనేది మీకు పిక్స్ యాడ్ చేస్తాను. యా ఓకే యా పిక్స్ వీడియోలోనే యాడ్ చేస్తుంటాం.
పిక్స్ వీడియోస్లోనే యాడ్ చేస్తూ ఉంటాము చూడండి.
మీకు రిఫరెన్స్ కావాలంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకొని మీ టైలర్ దగ్గర ఇలా స్టిచ్ చేయించుకోవచ్చు అనమాట. యా, పిక్స్ యాడ్ చేస్తాం, చూసేయండి. యా, ఇప్పుడు పింక్ అండ్ వైట్ ఫ్రాక్ చూసారు కదా. నెక్స్ట్ ఫ్రాక్ వచ్చేసి బ్రిక్ కలర్ వన్ అనమాట. ఇది బ్రిక్ కలర్, రేర్ కలర్, చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ కూడా ఇది ప్యూర్ జార్జెట్తో డిజైన్ చేసాము ఈ ఫ్యాబ్రిక్. ఇది ఈ డ్రెస్ వచ్చేసి. యా, ఇది వచ్చేసి యా చాలా బాగుంటుంది అనమాట.
ఇది వేసుకుంటే చాలా బాగుంటుంది, లైక్ బ్రిక్ రెడ్ కదా.
యా, కలర్ బాగుంటుంది, ప్లస్ డిజైన్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇది ఇది కూడా చాలా మంది అడిగారు అనమాట మమ్మల్ని రిలేటివ్స్ కూడా, ఇది ఎలా స్టిచ్ చేయించి, ఎక్కడ స్టిచ్ చేయించారు, ఎలా స్టిచ్ చేయించారని. యా, బట్ ఇది మేమే డిజైన్ చేసుకున్నాం అనమాట. ఈ ఫ్రాక్ వచ్చేసి టూ స్టెప్స్ వస్తుంది అనమాట. Umbrella frock and cross cut cross cut umbrella ఫ్రా frock two steps వస్తుంది అనమాట. ఇది ఈ కింద లేయర్ అనమాట, టూ లేయర్స్ వస్తుంది. ఇది కింద లేయర్, ఇది ఇది దీని దీనిపైన వచ్చేసి ఈ లేయర్ వస్తుంది. రెండు ఫ్యాబ్రిక్స్ కూడా జార్జెట్ ఫ్యాబ్రికే, అందుకని మీకు చాలా మంచిగా పట్టుకుంటే కూడా చాలా మెత్తగా ఉంటుంది అనమాట. ప్యూర్ జార్జెట్ ఇది వచ్చేసి.
ఇక్కడ బటన్స్ చూడండి.
ఇక్కడ పోట్లీ బటన్స్ అటాచ్ చేశాను అనమాట ఈ కింద లేయర్ కలర్తో పోట్లీ బటన్స్. అండ్ then ఇక్కడేమో boat neck with piping with piping add చేశాను.
అండ్ సేమ్ హ్యాండ్స్ కూడా టూ లేయర్స్ ఇలానే వస్తాయి.
యా, ఇది అంబ్రిల్లా హ్యాండ్స్ అంటారు కదా, ఆ హ్యాండ్స్ అనమాట. First layer and second layer ఇలా వస్తుంది అనమాట. సెవెన్ ఇంచెస్ అలా వస్తాయి ఈ హ్యాండ్స్ వచ్చేసి. అండ్ then body part వచ్చేసి బ్యాక్ నెక్ వచ్చేసి బోట్ నెక్కే. అండ్ సేమ్ బ్యాక్ సైడ్ కూడా టూ లేయర్స్ అటాచ్ చేసామన్నమాట. టూ లేయర్స్ ప్లస్ కింద లైనింగ్ కూడా వస్తుంది అనమాట దీనికి.
లైనింగ్ కూడా ఉంది.
యా, కింద లైనింగ్ ఇదిగోండి. టూ లేయర్స్ టూ లేయర్స్ వస్తాయి ఇలాగా.
ఈ డ్రెస్కి హైలైట్ ఏంటంటే మెయిన్ ఈ potli buttons and layers.
Layers అనమాట. ఇది ప్లెయిన్ ఫ్యాబ్రిక్ కదా, ఇక్కడ పోట్లీ బటన్స్ ఇచ్చేసరికి చాలా రెడీమేడ్ లుక్ వచ్చింది, ప్లస్ బొటిక్ స్టైల్ లుక్ వచ్చేసింది అనమాట యాక్చువల్గా ఈ ఫ్రాక్కి. యా,
దీనికి కూడా చూసామండి రిఫరెన్సెస్. సో రిఫరెన్స్ తీసుకొని
యా, చాలా రిఫరెన్సెస్ చూసాము. అండ్ ఇది ఇది ఒక మీన్స్ ఇది ఒక పిక్, రిఫరెన్స్ పిక్, ఇది ఒక డిజైన్ అయితే ఇది ఒక దాంట్లో తీసుకున్నాము. ఈ బాడీ పార్ట్ ఒక దాంట్లో తీసుకుని ఈ హ్యాండ్స్ ఈ హ్యాండ్స్ అనేవి ఇంకొక పార్ట్లో తీసుకున్నాం అనమాట. అలా మొత్తం కలిపి మా డిజైనింగ్ అలా యాడ్ చేసామన్నమాట. ఈ ఫ్యాబ్రిక్ ఇలా అయితే బాగుంటుందని చెప్పి ఇలా డిజైన్ చేసాము. ఈ ఈ డ్రెస్ వేసుకుంటే ఎలా ఉంటుందనేది పిక్స్ యాడ్ చేస్తాము, చూసేయండి.
చూసేయండి.
ఇప్పటి వరకు ఫోర్ డ్రెస్సెస్ చూసాం కదా, ఇది మన ఫిఫ్త్ ఫ్రాక్ అనమాట. Last but not least. Yeah, this is also very pretty. Yeah, ఇది వచ్చేసి అంబ్రిల్లా ఫ్రాక్ అనమాట. అంబ్రిల్లా ఫ్రాక్కి కింద ఫ్రిల్స్ అటాచ్ చేశాను అనమాట నేను. ఈ ఫ్రాక్కి వచ్చేసి ఫోర్ మీటర్స్ ఫ్యాబ్రిక్ పట్టిందనమాట.
ఇది కూడా జార్జెట్ ఫ్రాక్ ఫ్యాబ్రిక్.
ఇలా యా, ఇది కూడా ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్. బంచెస్ బంచెస్గా ఇలా రోజ్ ఫ్లవర్స్ బంచెస్ వస్తాయన్నమాట ఈ ఫ్రాక్కి. యా,
ఈ డిజైన్ ట్రెండింగ్లో ఉంది.
యా, ఈ డిజైన్ బాగా ట్రెండింగ్లో ఉంది. సో ఇలా డిజైన్ చేసామన్నమాట ఈ ఫ్రాక్ని. ఇది నెక్ వచ్చేసి బోట్ నెక్ ప్లస్ ఇక్కడ పైపింగ్ వచ్చేసి చిన్న కట్ లాగా ఇచ్చాను అనమాట ఇక్కడ. ఇది వచ్చేసి డబుల్ పైపింగ్ వేసేసాను ఇక్కడ, టూ సైడ్స్ పైపింగ్ వేసాను.
And hands.
And hands వచ్చేసి రాశి బుట్ట hands, but three fourth hands means eight inches అలా వస్తాయి. ఇవి ఎల్బో వరకు రావు, ఎయిట్ ఇంచెస్ అలా వస్తాయి అన్నమాట. అలా కూడా బాగుంటుంది. ఎప్పుడైనా ట్రై చేసి ట్రై చేయాలనుకునే వాళ్ళు ట్రై చేయండి. ఇలా కూడా బాగుంటాయి hands.
And back side.
And back side వచ్చేసి boat neck same and same frills అనమాట. ఇదంతా అంబ్రిల్లా కట్, ఇక్కడ వరకు అంబ్రిల్లా కట్. అండ్ మనం స్ట్రైట్ క్లాత్ తీసుకొని స్ట్రిప్స్ తీసుకొని ఒక టెన్ ఇంచెస్ ఉంటుంది అనమాట. ఇది టెన్ ఇంచెస్ ఫ్రిల్స్ అటాచ్ చేసామన్నమాట దీనికి.
ఇది కూడా జిగ్జాగ్ కాదు, ఇది కూడా ఫోల్డింగ్.
యా, ఇది కూడా ఫోల్డ్ చేసాను. యా, హ్యాండ్స్కి వచ్చేసి లైనింగ్ తీసుకోలేదండి, ఎందుకంటే ఈ హ్యాండ్స్ వచ్చేసి బుట్ట హ్యాండ్స్ ఫాలింగ్ హ్యాండ్స్లా వస్తాయి అన్నమాట మనం వేసుకున్నప్పుడు. అందుకని లైనింగ్ అటాచ్ చేయలేదు. మనం లైనింగ్ అటాచ్ చేస్తే అది వేరే స్టిఫ్గా ఉండిపోతుంది అనమాట. అలా నాకు నచ్చదనమాట. ఇలా అయితే చాలా బాగుంటుంది మనకి, కంఫర్ట్గా ఉంటుంది, ప్లస్ చాలా ఫాలీగా చాలా మంచిగా ఉంటుంది అనమాట, జార్జెట్ ఫ్యాబ్రిక్ కాబట్టి. This is the cream colour. Cream colour మీద rose colour means jamun colour flowers వచ్చాయన్నమాట. సేమ్ కలర్ పైపింగ్ ఇక్కడ యూజ్ చేశాను నేను. యా, ఈరోజు మీరు చూసిన frocks అన్నిటిలో ఏ ఫ్రాక్ బాగుంది, ఏ డిజైన్ బాగుంది అనేది మాకు కమెంట్ చేయండి తప్పకుండా.
తప్పకుండా కమెంట్ చేయండి.
యా, ఇప్పటివరకు చూసారు కదా, టోటల్లీ ఫైవ్ frocks చూపించాం మేము. ఇంకా చాలా ఉన్నాయి మా దగ్గర, అవి కూడా నెక్స్ట్ ఫర్దర్ వీడియోస్లో చూపిస్తామన్నమాట. కొన్ని మా హోమ్ టౌన్లో ఉన్నాయి, కొన్ని పూణేలో ఉన్నాయి. మేము పూణేలో ఉంటామన్నమాట. సో ఇక్కడ ఉన్నవి మేము చూపించడానికి ట్రై చేస్తాము. అండ్ మీరు please subscribe the channel.
Yeah, support చేయండి.
యా, మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Then మీరు మేము ఏదైనా న్యూ వీడియో పోస్ట్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది అనమాట. Then మీకు వెంటనే వీడియో చూసేయచ్చు. అండ్ మీరు సబ్స్క్రైబ్ చేసి మీరు ఎంకరేజ్ కమెంట్ పెట్టి ఎంకరేజ్ చేస్తుంటే మేము ఇలాంటి వీడియోస్ ఇంకా చేయడానికి ట్రై చేస్తామన్నమాట definitely.
యా.
Yeah, please subscribe to our channel and support us.